Praise the lord. సామెతలు ఇరవై ఎనిమిదో అధ్యాయము ఇరవై వచనము. నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగును. నమ్మకంగా ఎవరైతే పనిచేస్తారో వారికి దీవెనలు మెండుగా కలుగుతాయండి. నమ్మకంగా పనిచేసే దూత అంట కోతకాలమందు మంచు చల్లదనం వంటి వారు. అంటే ఎండాకాలంలో చల్లటి డ్రింక్ తాగినప్పుడు ఎలా ఉంటుందో అలాగే మనము నమ్మకంగా పనిచేసినప్పుడు మన హృ మన యజమానుని హృదయములను తెప్పెరలా చేస్తాం. యజమానుడు ఎంతగానో సంతోషిస్తారు, మనకు రావలసిన ప్రతిఫలాన్ని అనుగ్రహిస్తారు. దేవుడు కూడా నమ్మకమైన వారికి దీవెనలు మెండుగా అనుగ్రహిస్తారు. బలా మంచి దాసుడా అంటారు. దానియేలు చూసుకున్నట్లయితే గనక దానియేలుని ఎవరు కూడా వేలెత్తి చూపలేకపోయారు. దానియేలు దేవుడు బహుగా హెచ్చించుకున్నారు, రాజులకు ఇష్టడయ్యాడు. అలాగే యోసేపు కూడా తన పనిలో నమ్మకంగా చేశారు. యజమానులు ఏమాత్రం చింతపడకుండా ఉండే విధంగా యోసేపు గారు చాలా నమ్మకంగా పనిచేశారు. సోమరిని మనం చూసుకున్నట్లయితే గనక వారిని పనికి పెట్టుకుంటే కండ్లకు పొగ వంటి వాడండి, పంటికి పులుసు వంటి వాడు, కష్టపడడు, విత్తనం వేయడు. కానీ పంట వచ్చే టైంకి ఆ యొక్క పంట ఆశిస్తూ ఉంటాడు, బహుమానాలు ఆశిస్తూ ఉంటాడు, కానీ కష్టపడడండి. మనం ఎప్పుడైతే నమ్మకంగా పనిచేస్తూ ఉంటామో మన ఉద్యోగంలో దీవింపబడతాం. అలాగే మన చేతి పనులు దేవుడు దీవించి మనల్ని హెచ్చిస్తారు, ప్రమోషన్స్ ఇస్తారు. ప్రార్థన చేసుకోవచ్చు. పరిశుద్ధుడా తండ్రి, మీరిచ్చిన పనిలో మేము నమ్మకంగా చేసే కృపనివ్వండి. మనుషులు చూస్తున్నారు చూడలేదని కాదు, కానీ అన్ని వేళలా నమ్మకంగా చేసే కృపనివ్వండి. ఉద్యోగాల్లో మీ బిడ్డలకు ప్రమోషన్స్ ఇవ్వండి. అలాగే ప్రభా కష్టపడి చేసే కృపనివ్వండి. సోమరితనంగా ఉండొద్దు. సహాయం చేస్తారని నమ్మి చేసే నామములో ప్రార్థన అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.